గతానికి ఇప్పటికి, గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి ఏమైనా తేడా ఉందా?
ఏం తేడా ఏం లేదు. గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి అంటే గత ప్రభుత్వంలో జగన్ అన్ని ఇచ్చేవాడు కదా. ఇప్పుడు మామూలుగా ఏమైతే మన ఇప్పుడు ప్రతి దానికి గతంలో కూడా అయ్యే రేట్లు ఇప్పుడు అయ్యే రేట్లు ఏం తగ్గలేదు కదా. రేట్లు ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి రేట్లు పెరిగినాయి. రేట్ల గురించి అడిగే నాదుడు ఎవరూ లేరు. ఏమంటే సామాన్యులు బతకాలి కదా. సామాన్యులు బతకాలంటే మరి రేట్లు ఇప్పుడు ఆయిల్ చూడండి, నూనె చూడండి, లేదంటే ఉల్లిపాయలు చూడండి, ప్రతి ఒక్కడు కూడా ఇప్పుడు సామాన్యులకి ఎక్కడ అందుతున్నాయి చెప్పండి రేట్లు.
అంటే జగన్మోహన్ రెడ్డి సరిగ్గా పరిపాలించకపోవడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది అంటున్నారు. మరి ఆయన చంద్రబాబు ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డి వల్ల పరిపాలన ఏం చేద్దానంటే ఆయన ఎన్ని కోట్లు చేశాడు, ఈయన ఎన్ని కోట్లు చేశాడు అంటే ఈ కోట్లన్నీ ఏం చేస్తున్నారండి? ఇప్పుడు ఆయన ఎన్ని కోట్లు చేశాడు, ఈయన ఎన్ని కోట్లు చేశాడు అని చెప్తున్నారు కదా. ఇప్పుడు జగన్ చేశాడు, ఈయన చేయకోకుండా చేస్తాడా? అప్పు చేయకోకుండా మొత్తం రాష్ట్రాన్ని డెవలప్ చేసేస్తాడా? చేయలేరు కదా. ఎవరైనా అప్పు చేయాలి. ఏదైనా ఏ గవర్నమెంట్ వచ్చినా అప్పు చేస్తుంది. కాకపోతే సామాన్యులను చూడాలి కదా. సామాన్యులకి మధ్యతరగతి వాళ్ళకి ఏమా ఇది లేదు కదండి. ప్రతిదీ రేట్లు పెరిగినాయి. పాల ప్యాకెట్, ఉప్పు, పప్పు అన్నీ కూడా రేట్లు. ఇప్పుడు ఆ గవర్నమెంట్లో స్టార్టింగ్లో అలాగే ఉంది, ఈ గవర్నమెంట్ ఇంకా అలాగే ఉంది. గవర్నమెంట్ దగ్గర దగ్గర ఉల్లిపాయ ధరలు చూడండి, దగ్గర దగ్గర ఇక్కడ 7-8 నెలలు బట్టి కూడా కేజీ 70 రూపాయలు, 60 రూపాయలు, 50 రూపాయలు అమ్ముతూనే ఉంది. ఇప్పుడు ఏం తగ్గలేదు కదా. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం తగ్గిందా? ప్రతిదీ అలాగే ఉంది కదా. మరి గవర్నమెంట్ అంటే అప్పటికి మరి ఈయన ఇదేంటంటే మొత్తం అంతా కూడా అమరావతిను అన్న క్యాంటీన్ ఈ రోజున అన్న క్యాంటీన్ ఏముంది చెప్పండి? అన్న క్యాంటీన్ ఎవరు ఆ భోజనం లేకుండా చచ్చిపోతున్నారు చెప్పండి? ప్రతి ఒక్కళ్ళు కూడా అన్న క్యాంటీన్ తినేది ఎవరున్నారు చెప్పండి?
మరి చంద్రబాబు పరిపాలన ఎలా ఉందంటారా? అసలు బాగోలేదంటారా?
చంద్రబాబు నాయుడు పరిపాలన పర్లేదు, బాగోలేదంటే సామాన్యులకి ఏం అందట్లేదు కదా సార్. ముందు మెయిన్ సామాన్యులకి ఏదన్నా అందితే పరిపాలన బాగుందా ఎలా ఉన్నదంటే సామాన్యులకి ఏం లేవు కదా. సామాన్యులకి అన్నీ అందాలి కదా. ప్రతి ఒక్కరికి కూడా ఆడు ఎక్కడి నుంచి తీసుకురాని అప్పు అప్పు అంటున్నాడు. మరి జనాలకి అందరిని పేదవాళ్ళే కదా చూసింది ఆయన. పూజారులు, లాయర్లు, పాస్టర్లు, మాదిగోళ్ళు, మాలోళ్ళు, సాకలోళ్ళు, డక్కలోళ్ళు అందరికీ ప్రతి ఒక్కడికి వేసాడు కదా. నువ్వు అప్పు చేసిందే మరి అప్పు చేసి పెట్టాడు కదా జనాలకి.
చంద్రబాబు నాయుడు అంతకన్నా ఎక్కువ ఇస్తా అని చెప్పి అన్నాడు, అది అమలు జరుగుతుందంటారా?
ఇప్పుడు ఎక్కడ ఇంకా ఇంతవరకు ఏమీ లేదు ప్రస్తుతానికి. ప్రస్తుతానికి బాబు చేసేది ఇంకా అసలు అమలు ఏమి లేవు కదా, ఇంకా ఏం అమల్లోకి రాలేదు ఇంకా ఏమి.
అంటే కొన్నాళ్ళు వెయిట్ చూసే పరిస్థితులు ఉన్నారా ప్రజలంతా?
అంతే, కొన్నాళ్ళు వెయిట్ చేసి చూడాలి.
అది. అలాంటప్పుడు హామీలు ఇవ్వకూడదు కదా! హామీలు హామీలు ఇప్పుడు డబ్బు లేదండి అంటే ఆ చంద్రబాబు అది మన జగన్ అన్న గారు ఉన్నప్పుడు గవర్నమెంట్లో ఎంత అప్పు జరిగింది? ఇప్పుడు ఎంత అప్పు జరుగుతుంది? ఇప్పుడు అన్ని ఆయన హామీలు అంటే హామీలు నెరవేర్చాలి కదా! ఎప్పుడుకో నేను లాస్ట్కి 2000 నేను లాస్ట్ 4, 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత అంటే కొద్దిగా కష్టం కదండి. హామీలు ఇచ్చిన తర్వాత మాట తప్పడం అంటే అది తప్పే కదండి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రేట్లు బాగా ఉన్నాయి కదా! ప్రస్తుతానికి మా ప్రతి ఒక్కడు కూడా రేట్లు అలాగే ఉన్నాయి. రేట్లు ఏమి తగ్గింది ఆయన గవర్నమెంట్లో తగ్గలేదు, ఈయన గవర్నమెంట్లో తగ్గలేదు. ఈయన గవర్నమెంట్లో ఇంకా సామాన్యులు ఇంకా ఇదిగానే ఉన్నారు. ఏ గవర్నమెంట్లో రేట్లు తగ్గట్లా. ఏళ్ళ అప్పులు అప్పులు, ఆయన ఇన్ని కోట్లు చేశాడు, ఈయన ఇన్ని కోట్లు చేశాడు, వీళ్ళ ప్రచారమే వీళ్ళదే సరిపోతుంది కదా. ప్రతిదీ పెరిగిందిలేండి, ప్రతిదీ పెరిగింది అంటే సామాన్యుడు ప్రతి ఒక్కటి కూడా కొద్దిగా ఇవన్నీ అదుపులో చేసుకొని ఇవన్నీ కొద్దిగా సామాన్యులకి అందుబాటు ధరల్లో. ఇదివరకంటే ఉల్లిపాయ రేట్లు పెరిగితే ఇదే గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ రైతు మార్కెట్లో సబ్సిడీలు ఇచ్చేది. ఇప్పుడు ఇవ్వట్లేదుగా.